నమస్తే and welcome to my channel. This is Rajamouli. నిన్న నేను ఒక సభకి అటెండ్ అయినా. దాని పేరు ఏంటంటే Swadeshi Swavalanbana Rashtra Sabha. చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. నాకు అర్థమైనంత వరకు ఏంటంటే ఆ స ఆ సభలో వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశ ప్రజలని ఒక స్వదేశీ వైపు, అంటే విదేశీ వస్తువులు వాడకుండా స్వదేశీ వస్తువులు వాడుతూ స్వదేశంగానే మనకు మనమే అభివృద్ధి చెందాలి, youth ను అభివృద్ధి చెందాలి అని చెప్పేసి నాకు అర్థమైంది అక్కడ టోటల్గా. అయితే అక్కడ నేను రెండు విషయాలు ఇవాళ మాట్లాడదలుచుకున్నా. ఇద్దరు వక్తలు మాట్లాడారు అక్కడ. తెలుగు వక్తలు ఏం మాట్లాడారు అనేది నేను కాసేపు పక్కన పెడదాం. ఒక ఆయన హిందీలో మాట్లాడాడు, ఇంకొక ఆయన ఇంగ్లీష్లో మాట్లాడాడు. ఇంగ్లీష్లో మాట్లాడిన ఆయన ఏమంటాడంటే భారతదేశం రాబోయే రోజులలో యువత అద్భుతంగా భారతదేశాన్ని కాపాడబోతుంది అని అన్నాడు. ఈ విషయం ఇది చాలా డేంజరస్ విషయం. ఇది ఇది మనం ఆఖరిగా మాట్లాడుకుందాం. ముందుగా మనం ఎవరైతే హిందీలో మాట్లాడారో ఆయన గురించి మనం మాట్లాడుకుందాం. ఆయనది కూడా చాలా కాంట్రవర్షియల్గా మాట్లాడని అనిపిస్తుంది నాకు. సో ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అందరి ముఖ్య ఉద్దేశం ఈ ఈ అయితే ఈ స్వదేశీ స్వావలంబన రాష్ట్ర సభకి హాజరైన వాళ్ళు దాదాపుగా ఒక ఇరవై స్వచ్ఛంద సంస్థలు వచ్చినాయి. ముందు వాటి గురించి మాట్లాడుకుందాం. ఈ ఇరవై స్వచ్ఛంద సంస్థలు కూడా కేంద్ర ప్రభుత్వంకు అనుబంధంగా ఉన్న సంస్థలు, అంటే కేంద్ర ప్రభుత్వ పార్టీకి అనుబంధంగా ఉన్న సంస్థలు ఇవన్నీ. సో వీటి అన్నిటి ముఖ్య ఉద్దేశం కూడా హైందవ సాంప్రదాయాన్ని, హిందూ సాంప్రదాయాన్ని బతికించాలని, ఒక సనాతన ధర్మాన్ని భారతదేశంలో పరిడమిల్లడానికి వీళ్ళు దోహదం చేస్తూ దోహదం చేస్తున్నారు. చాలా మంచిది అది అని నేను అనుకుంటున్నా. సో వాళ్ళ ఉద్దేశం కూడా అదే అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఒక విషయం నేను, అంటే కోడిగుడ్డు మీద ఈగలు పీకడం నా ఉద్దేశం కాదు, కానీ ఒక విషయం మాత్రం నేను స్పష్టంగా నిర్భయంగా నిర్ చెప్పాల్సిన అవసరం ఏమొస్తుందంటే, వాళ్ళు చేసి వాళ్ళు చెప్పేవన్నీ ఆశయాలు చాలా అద్భుతంగా ఉంటున్నాయి, కానీ అవి ప్రజల మధ్యలోకి వెళ్ళే వరకు అవి వెళ్ళలేకపోతున్నాయి, మధ్యలోనే అవి ఆగిపోతున్నాయి. మరి ఇవి వాళ్ళు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కోట్ల కోట్ల డబ్బు గుమ్మరిస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు, కానీ ప్రయోజనం అయితే కుదరడం లేదు. ఇంకా కమింగ్ టు పాయింట్, ఆ హిందీలో మాట్లాడిన ఆయన ఏమంటాడంటే ఈ భూ సుపోషణ ఒకటి, తర్వాత ఈ పాలేకర్ విధానం, అంటే ఒక గోవా ఆధారిత వ్యవసాయం చేయాలి, ఆరోగ్యం కూడా మనం జీరో బడ్జెట్ లైఫ్ స్టైల్లో బతకాలి, జీరో బడ్జెట్ అగ్రికల్చర్లో బతకాలని చెప్పేసి ఈయన గారు ఏమంటున్నారంటే ముప్పై సంవత్సరాల క్రితం నుంచి ఇట్లాంటివి చేస్తున్నారు అని అని చెప్పాడు. చాలా అద్భుతం. అయితే ముప్పై సంవత్సరాల నుంచి చేస్తే మరి ఇప్పటి వరకు భారతదేశం లోపల ఈ పెస్టిసైడ్స్ లేని, ఈ పురుగుల మందులు లేని పంటలు ఎందుకు పండడం లేదు? తర్వాత రోగాలు రాని జీవితం ఎందుకు జీవించడం లేదు? నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశము చాలా గొప్ప దేశము, వీళ్ళు ఎందుకు మరి ముప్పై సంవత్సరాల నుంచి దీన్ని అందుకోలేకపోయారు అనేది ఇప్పుడు నా సూటి ప్రశ్న. దానికి సమాధానం వీళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వాన్ని బెదిరించో, తర్వాత స్వచ్ఛ వ్యాపారస్తులు బెదిరించో ఫండ్స్ కలెక్షన్ చేస్తున్నారు, కానీ దాన్ని నిరుపయోగం చేస్తున్నారు అన్నది ఇక్కడ నా ప్రధాన అంశం. ఆ హిందీ మాట్లాడటానికి ఇది అర్థం కావాల్సిన అవసరం ఉంది. ఎవరైనా ఉంటే ఈ వీడియోను అక్కడ దాకా చేర్చాల్సిన అవసరం ఉంది. Coming to the point next, ఎందుకంటే మనకు టైం లేదు. రెండవది ఇంగ్లీష్లో మాట్లాడిన వ్యక్తి గురించి మాట్లాడతాను నేను. ఆయన ఏమంటాడంటే, నాకు అర్థమైనట్టు వరకు రాబోయే పది సంవత్సరాలలో జపాన్ ఉండదు, ఎందుకంటే అక్కడ వృద్ధుల సంఖ్య పెరిగిపోతుంది, యువకులు పెరుగుతలేరు, ఆ దేశం నాశనం అయిపోతుంది అని చెప్పేశాడు. తర్వాత యూరోప్ కంట్రీస్లో చాలా మటుకు దేశాలు నాశనం అయిపోతాయి అంటున్నాడు. తర్వాత న్యూజిలాండ్ పోతుంది అంటున్నాడు, కెనడా పోతుంది అంటున్నాడు. ఆల్మోస్ట్ ఆల్ చాలా దేశాలు జనాభా ఇప్పుడు పెరుగుదల లేక వాళ్ళు ముసలోళ్ళు ఎక్కువైపోయి ఆ దేశాలు నాశనం అయిపోతాయి అంటున్నాడు. చాలా బ్రహ్మాండంగా ఉంది. అప్పుడు ఏమన్నాడంటే భారతదేశానికి భవిష్యత్తు ఉంది, నూట నలభై కోట్ల మంది జనాభా ఇక్కడ ఉన్నారు, భారతదేశం రాబోయే ఒక యాభై సంవత్సరాల వరకు youth చాలా అద్భుతంగా పనిచేస్తారు, దేశాన్ని ఎక్కడికో వెళ్ళగలుగుతారు, భారతదేశం నెంబర్ వన్ కాబోతుంది అంటున్నాడు. అయ్యా నీకు ఒకసారి దండం పెట్టి చెప్తున్నా, నిజమే నువ్వు అన్నది చాలా కరెక్ట్, కానీ ఒక బేసిక్ థింగ్ ఒకటి నువ్వు మర్చిపోతున్నావు. ఇక్కడ యువతని బానిసలైపోతున్నారు, మత్తు బానిసలైపోతున్నారు. దాని మీద మీరు ఎందుకు కాన్సన్ట్రేషన్ చేస్తలేరు? ఇప్పుడు పుట్టిన పిల్లల నుంచి ఎదిగే పిల్లల వరకు వాళ్ళు ఆహారాన్ని కల్తీగా తీసుకుంటున్నారు. ఆ ఆహారంలో మార్పు రాంది నువ్వు ఎన్ని చేసినా కూడా నీకు ఇమ్యూనిటీ పవర్ దెబ్బతిని నీ శరీరం సహకరించకపోతే ఆ youth కూడా ఏం చేస్తారు? ఒకప్పుడు డెబ్బై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతికిన జనాలు ఈ రోజు ముప్పై సంవత్సరాలకు చచ్చిపోతున్నారు. అది నువ్వు ఎందుకు దృష్టిలో పెట్టుకుంటలేవు? దాని మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ చేస్తలేవు? ఏదో మైక్ దొరికిందని చెప్పేసి, ఒక ఆర్గనైజేషన్ దొరికిందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వెళ్ళిపోతా కాదు, దాన్ని ప్రాక్టికల్గా చెప్పాలా, లేకుంటే సపరేట్ ఇంట్లో కూర్చోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నాకు అర్థమైనంత వరకు నేను జనాలకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తుంది ఇక్కడ. అయితే ఇంకా ఆయన ఏమంటాడంటే ఇంకొకటి ఆయనకు అర్థమైతే లేదు, ఇక్కడ youth పెరిగిపోతుంది, అయితే ఈ యూత్లో ముప్పై పర్సెంట్ ఒక మతాలు వాళ్ళు మాత్రమే క్యాప్చర్ చేయబోతున్నారు. ఆ ముప్పై పర్సెంట్ ఇప్పుడు ప్రస్తుతం ముప్పై పర్సెంట్ ఉన్న వాళ్ళు విపరీతమైన పిల్లల్ని కంటున్నారు, వాళ్ళ జనాభా పెరిగిపోతుంది, రేపు వాళ్ళ డామినేషన్ పెరిగిపోతుంది, నీ సనాతన ధర్మం సంకనాకిపోతుంది అని చెప్పేసి ఇక్కడ ప్రజలు అనుకుంటున్నారు. నీ సనాతన ధర్మాన్ని సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు వాళ్ళు, నీ హిందూ ధర్మాన్ని సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు. మరి మీకు కేంద్రంలో ప్రభుత్వం ఉంది, మీరు హిందూ ధర్మం కోసం పోరాడుతున్నారు, ఆయన చెప్పినట్టు ముప్పై సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు. మరి ఏం చేశారు, ఏం సాధించారు మీరు? నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చెప్తున్నా, ఈ హైదరాబాద్ రాష్ట్రంలో ఉంటూ అంటే ఒక్క తెలంగాణ కనుక మనం తీసుకుంటే తెలంగాణ కూడా ఆ మతంతోనే నిండిపోబోతుంది. మరి ఎవరు కంకణం కట్టుకున్నారు? మీ హిందూ సంస్థలు ఏం చేస్తున్నాయి? మీ ఇరవై సంస్థలు ఏం చేస్తున్నాయి? మీ ఎన్జిఓస్ ఏం చేస్తున్నారు? గొప్ప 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 పేర్లు పెట్టుకుంటున్నారు, తెలుగు పదాలను సంస్కృత పదాలను పెట్టుకుని జనాలకు వస్తున్నారు. మరి మీరు ఎవరిని కాపాడబోతున్నారు? వాళ్ళు అమ్మాయిలు ఎత్తుకుపోయి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, మీరు కాపాడుతున్నారా? వాళ్ళు తుపాకులు పెట్టి కాల్చి చంపుతున్నారు, మీరు కాపాడుతున్నారా? ఎవడైనా లాలాంటి వాడు ఏదైనా మాట్లాడితే మాకు తిట్టుంటుంది, మేము వచ్చి మిమ్మల్ని అడిగితే మీరు మమ్మల్ని దగ్గరకు వచ్చి కాపాడుతున్నారా? సో ఇట్లాంటి ప్రశ్నలు ఈ రోజు యువత వేస్తున్నారు. So first of all youth మత్తుకు బానిస అయిపోతున్నారు, దాన్ని ఆపండి. తర్వాత youth నిర్వీర్యమైపోతున్నారు, దాన్ని ఆపండి. youth విచ్చలవిడిగా మద్యం సేవిస్తున్నారు, దాన్ని ఆపండి. గంజాయి సేవిస్తున్నారు, దాన్ని ఆపండి. ఇవన్నీ ఏం ఆపకుండా ఖాళీ మైక్ దొరికిందని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడిపోతే మిమ్మల్ని ఎవడు నమ్మడు, అది అయిపోయింది. సో మీరు ఇప్పటికైనా బూజు దులుపుకోండి, మీ మెదడులో ఉన్న ఒక బూజును దులుపుకోండి. అహంకారపూరితంగా హైదరాబాద్లో కూర్చొని పరిపాలిస్తా అంటే మాత్రం బాగుండదు. నాకు తెలిసిన సోర్సెస్ ప్రకారం మీకు అద్భుతమైన అమౌంట్ అయితే తీసుకుంటున్నారు, అంటే చందాలు వసూలు చేస్తున్నారు, కానీ ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడే ఖర్చు చేసుకుంటున్నారు అని చెప్పేసి ఇక్కడ మనకు తెలియవస్తున్న కొంతమంది నాకు వేరే సంస్థల వాళ్ళు చెప్పిండ్రు. సో ఏది ఏమైనా సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఇట్లాంటి సభలు పెట్టండి, నో ప్రాబ్లం, కానీ చైతన్యపరచండి. సో ఇది నేను చెప్పాలనుకున్నా ప్రజల టాక్. ఇది నా ఒక్క ఆవేదనతో పాటు నేను అక్కడ వచ్చిన చాలామందిని అడిగిన తర్వాత తెలుసుకొని నేను మీ ముందుకు తీసుకొస్తున్నా. ఈ వీడియో ద్వారా కనీసం కొంతమంది అన్న ఈ వీడియోను ఆ పెద్దల వరకు తీసుకెళ్లి వాళ్ళ లోపల మార్పుకు ఇది ఒక ఒక తొలిమెట్టు అవుతుందని ఆశ భావిస్తున్నాను. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.